Welcome to JP News.
బ్రేకింగ్ న్యూస్. నాయుడుపేటలో విషాదం, విద్యుత్ షాక్‌తో వ్యక్తి మృతి. మహాలక్ష్మి నగర్లో షామియాన్ ఏర్పాటు చేస్తుండగా మునీశ్వర్ అనే వ్యక్తి విద్యుత్ తీగ తగిలి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పలుమార్లు ఫిర్యాదులు చేసినా విద్యుత్ శాఖ స్పందించలేదని మండిపడుతున్నారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేశారు. శాసనసభ్యులు విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మృతుడి కుటుంబాన్ని పరామర్శించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నాయుడుపేట పట్టణంలో తుమ్మూరు గ్రామంలో మనకు అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఇవాళ మనము సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నాయుడుపేటలో పెట్టుకోవడం జరిగింది. ఆ నాయుడుపేట కార్యక్రమంలో ఉండగా ఒక టీడీపీ కార్యకర్త షామీనా వేస్తూ ఎలక్ట్రిక్ షాక్ తగిలి చనిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. మన పార్టీ చేస్తున్నప్పుడు, మన పార్టీ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు పార్టీ కార్యకర్త చనిపోవడం చాలా దురదృష్టకరం. ఇలాంటివి ఇంకెప్పుడు జరగకూడదని కోరుకుంటున్నాను. ఈ ఫ్యామిలీకి మనం అండగా నిలుస్తూ ఈ ఫ్యామిలీకి కూడా మనం సహాయం చేసేలాగా, అతనికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా గవర్నమెంట్ జాబ్స్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటే, పెద్దమ్మాయి ఫార్మసీ చేసింది. సో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైనా పోస్టింగ్స్ పడినప్పుడు అమ్మాయికి ఉద్యోగ అవకాశాలు ఏమన్నా ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అలాగే చిన్నమ్మాయి software CSC computer science engineering చదువుతుంది, ఫైనల్ ఇయర్ చదువుతుంది. అమ్మాయి చదువు అయిపోయాక అలాగే అమ్మాయి చదువు కోసం కూడా ఏదన్నా మేము గవర్నమెంట్ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మేము సహాయం చేసి అమ్మాయికి తర్వాత ఉద్యోగం వచ్చే అవకాశం కూడా క్యాంపస్ సెలక్షన్స్లో కూడా హెల్ప్ చేస్తాము. ఈ ఫ్యామిలీకి అండగా ఉంటాము. నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒక టీడీపీ కార్యకర్తలనే కాదు, టీడీపీ కార్యక్రమాలనే కాదు, ప్రతి దాంట్లో కూడా పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. వాళ్ళు కాకుండా వాళ్ళ ఫ్యామిలీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈవెన్ నైట్ టైం డ్రింక్ చేసుకొని బైక్లో వెళ్ళే ప్రతి ఒక్కరికి కూడా నేను మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముఖ్యంగా అందరికీ కూడా, యువత అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా డ్రంక్ అండ్ డ్రైవ్లు ఆపేసి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, మీరే కాకుండా మీ ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడుతుంది, అలాగే ఎదుటోళ్ళకి ఏదైనా జరిగినా ఎదుటోళ్ళ ఫ్యామిలీ కూడా నష్టపోతుంది. కాబట్టి అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా వ్యవహరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. Thank you.